ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎప్పుడూ ఒక హై వోల్టేజ్ డ్రామాను తలపిస్తున్నాయి. గత కొద్ది రోజులుగా అధికార కూటమి మరియు ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య మాటల యుద్ధం ముదిరి పాకాన పడింది. ముఖ్యంగా హోంమంత్రి అనిత చేసిన ఒక వ్యాఖ్య రాష్ట్ర రాజకీయాల్లో పెను దుమారం రేపింది. జగన్ ని అదుపులో పెట్టుకో, లేదంటే బొక్కలో వేస్తా అంటూ ఆమె చేసిన హెచ్చరిక రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. ఒక మాజీ ముఖ్యమంత్రిని ఉద్దేశించి అంతటి ఘాటు వ్యాఖ్యలు రావడం పట్ల వైసీపీ శ్రేణులు భగ్గుమంటున్నాయి. అయితే ఈ వ్యాఖ్యలపై ఇప్పటి వరకు మౌనంగా ఉన్న వైఎస్ భారతి ఒక్కసారిగా స్పందించడం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఎప్పుడూ రాజకీయాలకు దూరం ఉండే భారతి ఈసారి నేరుగా రంగంలోకి దిగి అనితకు దిమ్మతిరిగే కౌంటర్ ఇచ్చారని సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. భారతి తన స్పందనలో చాలా హుందాగా ఉంటూనే పదునైన విమర్శలు స్పందించినట్లు తెలుస్తుంది. అధికారం అనేది శాశ్వతం కాదని, ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించి పాలనపై దృష్టి పెట్టాలని ఆమె సూచించినట్లు సమాచారం. బొక్కలో వేస్తాం వంటి భాష వాడడం ఒక హోంమంత్రి స్థాయికి తగదని ఆమె గుర్తు చేసినట్లు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారని, జైలుకు వెళ్లడం ఆయనకు కొత్తేమీ కాదని, ప్రజల పక్షాన నిలబడడం ఆయన నైజమని ఆమె గట్టిగా వినిపించినట్లు సమాచారం. బెదిరింపులకు భయపడే వ్యక్తి జగన్ కాదని, చట్టం తన పని తాను చేసుకుపోతుందని భావిస్తే అదే చట్టం అందరినీ వర్తిస్తుందని ఆమె గుర్తు చేసినట్లు టాక్ వినిపిస్తుంది. ఈ స్థాయిలో భారతి స్పందించడం వెనుక ఉన్న ఉద్దేశం కేడర్లో ధైర్యాన్ని నింపడమే అని అర్థమవుతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో అనిత చేసిన వ్యాఖ్యలు రాజకీయ కక్ష సాధింపులో భాగమేనని వైసీపీ నేతలు వాదిస్తున్నారు. జగన్ తన పర్యటనల ద్వారా ప్రజల్లోకి వెళ్లటాన్ని చూసి ఓర్వలేకే ఇట్లాంటి బెదిరింపులకు దిగుతున్నారని వారు ఆరోపిస్తున్నారు. అయితే భారతి ఇచ్చిన కౌంటర్తో కూటమి నేతలకు గట్టి దెబ్బ సందేశం వెళ్లిందని పార్టీ వర్గాలు సంబరపడుతున్నాయి. ఆమె తన మాటల్లో ఎక్కడా అసభ్యత లేకుండా కేవలం తార్కికంగా సమాధానం చెప్పడం వల్ల సామాన్య ప్రజల్లో కూడా ఆమెపై గౌరవం పెరిగిందని చర్చ జరుగుతుంది. రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు సహజమే. కానీ వ్యక్తిగత దూషణలకు మరియు జైలు బెదిరింపులకు దిగడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అనిత హెచ్చరికకు భారతి ఇచ్చిన ఈ కౌంటర్ రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాల్లో మరిన్ని మార్పులకు దారితీసే అవకాశం ఉంది. ముఖ్యంగా వైఎస్ కుటుంబం నుంచి భారతి కూడా క్రియాశీలక పాత్ర పోషిస్తారా అనే చర్చకు ఇది ఉత్తమిస్తుంది. ఏది ఏమైనా ఈ మాటల యుద్ధం ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా మారింది. అధికార ప్రతిపక్షాల మధ్య ఈ వైరం మునుముందు ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేసి మాకు కొండంత బలాన్ని ఇవ్వండి.